Malkajgiri MLA Marri Rajasekhar రెడ్డిపై అల్వాల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడంపై బీఆర్ఎస్ కార్పొరేటర్లు స్పందించారు. అల్వాల్ డీసీ శ్రీనివాసరెడ్డి వ్యవహార శైలి సరిగా లేదని, ఆయనను వెంటనే సస్పెండ్ చేయాలని కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా వ్యవహరించడం సిగ్గుచేటు అని మండిపడ్డారు. స్థానిక MLA marri rajasekhar reddy ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో అల్వాల్ మున్సిపల్ డీసీ శ్రీనివాసరెడ్డి అగౌరవపరిచారని అన్నారు. స్థానిక ఎమ్మెల్యేకి మర్యాద ఇవ్వకుండా వినతి పత్రం తీసుకునేందుకు గంటపాటు తాత్సారం చేశారని అన్నారు. Municipal DC Srinivasa Reddy Congress party నాయకుడిగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. ఐపీసీ సెక్షన్లతో సహా MLA మర్రి రాజశేఖర్ రెడ్డిపై ఫిర్యాదు చేయడాన్ని బీఆర్ఎస్ కార్పొరేటర్లు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. వెంటనే అల్వాల్ డీసీ శ్రీనివాసరెడ్డిని సస్పెండ్ చేయాలని, ఆయనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా డీసీ శ్రీనివాసరెడ్డి వ్యవహరిస్తున్న తీరును తప్పుపట్టారు.
గారి మాట మీద వచ్చి దిగి ఆయన తీసుకున్నాడు. ఆయన సొంతంగా రాలే. సిఐ గారు వచ్చి ఇది పద్ధతి కాదు, మీరు రావాలి, తీసుకోవాల్సిందే రిప్రజెంటేషన్ అప్పుడు తీసుకున్నాడు. అంటే నేను ఇప్పుడే చెప్తున్నాను, పోలీస్ మిత్రులకు, పోలీస్ సోదరులకు, అక్కడ విధులు నిర్వహించినటువంటి పోలీస్ ఉద్యోగ మిత్రులకు అందరికీ తెలుసు, అక్కడ జరిగిన సంఘటనలు తెలుసు. మీకు కూడా పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా మీకు చెయ్యెత్తి నమస్కరించి చెప్తా ఉన్నాను, అక్కడ జరిగినటువంటి సంఘటనను, వాస్తవికతను మీరు అందరు గ్రహించరు, మీరు వీడియోలు తీసిరు, మీరు అక్కడ జరిగిన సంఘటన ప్రతి ఒక్కటి చూసిరు కాబట్టి దాన్నే ప్రసారం చేయండి.
అబ్యూజ్ అనేది ఎలాంటి వర్డ్ యూజ్ చేయలేదు, ఆయనకి ఎలాంటి ధమ్కీలు ఇవ్వలేదు. ఆడవాళ్ళని పెట్టుకొని అట్లా మాట్లాడటం అనేది ఆయన ఎప్పుడు అట్లా కాదు. మీ అందరికీ తెలుసు MLA గారి గురించి, ఆయన ఎంత నీట్గా సింపుల్గా ఉండే మనిషి అనేది. కాకపోతే ఒకటి ఏంటంటే డీసీ గారు చేసింది చాలా పెద్ద తప్పు. ఇద్దరు కార్పొరేటర్స్ కాకుండా మొత్తం నలుగురు కార్పొరేటర్స్ అక్కడ ఉండంగా, MLA గారు ఉండంగా 40 to 30 minutes ఆయన వెహికల్లోనే ఉన్నారు, కంటిన్యూగా ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నారు. కనీసం దిగి వచ్చి ఒక 2 నిమిషాలు తీసేసుకుంటే అక్కడ అయిపోయేది. మా కార్యకర్తలు కూడా ఓపికతోని మా MLA ఏం చెప్తారని సైలెంట్ గా ఉన్నారు. ఎలాంటి ఇష్యూ అక్కడ జరగలేదు.
మేము నిన్న ధర్నా కార్యక్రమం చేపట్టాము. అక్కడ ధర్నా చేసే టైంలో డీసీ గారు అరౌండ్ 10:30 10:40కి వచ్చినప్పుడు వారు అక్కడ MLA గారు ఉన్నారన్నది కూడా చూసుకోకుండా, అంటే కార్లో నుంచి ఆయన ఉన్నారని తెలిసి కూడా కార్ దిగకుండా కార్లోనే కూర్చొని, అంటే మేము జరిగే వరకు, అంటే మేము లోపలికి వెళ్ళాకనే నేను MLA గారిని ఆఫీస్లో కలుస్తానని చెప్పడం మాకంతా కూడా చాలా ఆశ్చర్యం వేసింది. అంటే ఒక ప్రజాప్రతినిధి, పబ్లిక్లీ ఎలక్టెడ్ పర్సన్ MLA, Malkajgiri MLA అయినప్పుడు ఆయన ఆ రెస్పెక్ట్ కోసమన్నా ఆయన దిగి కలవాల్సింది ఉండే. ఆయన అది దిగకుండా ఇంకా కార్లోనే కూర్చొని అక్కడ కూర్చున్న వాళ్ళందరి మీదకి కూడా కార్ తీసుకురావడం అదంతా కూడా చాలా బాధాకరమైన విషయము. ఒక మున్సిపల్ కమిషనర్ అయ్యుండి ఒక పార్టీకి అంటే ప్రజలకు అందరినీ కూడా ఒకే రకంగా చూడాలి. అట్లాంటిది ఒక MLA గారు వచ్చినప్పుడు ఆయన దిగకపోవడం, ఇలాంటి చేయడం, ఇంకా మీ నుంచి నిన్న వెళ్ళి కేసు బుక్ చేయడం, ఎఫ్ఐఆర్ చేయడం కూడా అదంతా కూడా అసలు మాకేం కూడా అర్థం కావట్లేదు, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు.
శ్రీనివాసరెడ్డి మన శాంతిరెడ్డి ఉన్నది, అరే రాజశేఖర రెడ్డి ఉన్నాడు. అరే రెడ్డి అంటే బల్బు కాదు రే, రెడ్డి అంటే గౌరవము, రెడ్డి అంటే ప్రధానంగా ఆదుకున్న వ్యక్తి. నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు టీసీవి, నీ అసలు టీసీలు ఇద్దరు ఉంటారు. Malkajgiri ఒక టీసీ ఉన్నాడు, నువ్వు ఒక టీసీ ఉన్నాడు, ఎంఆర్ఓ ఉంది, ఆర్డీఓ ఉన్నాడు, Malkajgiri ఎంఆర్ఓ ఉన్నాడు, కలెక్టర్ ఉన్నారు. కేవలము ప్రజా జీవితంలో మా రక్తం పైసలతో ట్యాక్స్ కడతా ఉన్నాం. నువ్వు ఏదైతే ఆఫీస్లోకి పోతున్నావో మా ట్యాక్స్ తోటి కట్టిన బిడ్డ, దీనికంటే మీకు ఎక్కువ చెప్పము. నువ్వు కేసే పెట్టినావు, నువ్వు గుర్తు పెట్టుకో, నువ్వు పోయేదాకా పోరాటం చేస్తాం. అల్వాల్ నుంచి నేను సస్పెండ్ చేసి పోయేదాకా పోరాటం ఉంటుంది. ఇక మేము కార్యాచరణ చేస్తా ఉన్నాము.